శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నా పూజ్య గురుదేవులు సంత సదానందగిరి వారి పాదపద్మాలకు, నా పరమ గురువులు హిమాలయగిరి మహారాజు వారికి, నా పరమేష్టి గురువులు దేవానందగిరి మహారాజు గారి దివ్య పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. మీ దివ్య ఆశీస్సులతో సకల జనులకు శుభాలను ప్రసాదించే అద్భుతమైన ఈ గురుచరిత్ర పారాయణ కొనసాగిస్తున్నాను. మీ దీవెనలకై కోరి ప్రార్థన చేస్తున్నాను. శ్రీ గురు చరిత్ర అధ్యాయం పదమూడు. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ శివాయ గురవే నమః. శ్రీ శ్రీమాత్రే నమః. శ్రీగురుని కథ శ్రద్ధగా విని పులకరించిపోయిన నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి, స్వామి, ఈ శ్రీ గురు చరిత్ర ఎంత విన్నా తనివి తీరడం లేదు. నా పరిస్థితి లేత పచ్చికను చవిచూసిన ఆకలిగొన్న ఆవు వలె ఉన్నది. నేనెంత అల్పజ్ఞుడనో నాకిప్పుడు తెలుస్తున్నది. అజ్ఞానం వలన భ్రష్టుడనైన నేను వెనుక కష్టాలు కొని తెచ్చుకున్నానని శ్రీగురుని పక్షాన ఎట్టి లోపము లేదని తెలుసుకున్నాను. ఇక్కడ చూసారా ఎంత అద్భుతమైన విషయం చెప్తున్నాడో. భగవంతుని అనుగ్రహం లభించకపోవడానికి మనలోని అజ్ఞానము లేదా భగవంతుని పట్ల మనకి ఉన్న సంశయము, పరిపూర్ణ నమ్మకం లేకపోవడం ద్వారానే భగవంతుని యొక్క అనుగ్రహం మనకి లభించదు. శ్రద్ధ, భక్తి, విశ్వాసంతో స్మరించిన తక్షణమే గురువు దైవము అనుగ్రహిస్తారు. వారి అనుగ్రహానికి మూలమైనది భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత, పరిపూర్ణ నమ్మకం. ఇవి ఉంటే మనకు గురువు అనుగ్రహం, దైవ అనుగ్రహం లభిస్తుంది. అజ్ఞానాంధకారంలో దారి కనిపించకున్న నాకు జ్ఞానజ్యోతి అయిన మీరే శ్రీగురిని చూపిస్తున్నారు. మీ రూపంలో శ్రీగురుడే నన్ను అనుగ్రహించారు. మీరు చేసిన మేలును నేనెప్పటికీ మరచిపోను. మీ రుణం తీర్చుకోలేను. కల్పవృక్షానికి, చింతామణికి జ్ఞానమిచ్చిన వారికి ఏమి చేసి ప్రత్యుపకారం చేయగలం? మీ బోధ వలన నాకు సర్వార్థ సాధకమైన నిరంతర గురుస్మరణ కుదురుతోంది. దయతో అటు తరువాత శ్రీగురుడు ఎక్కడికి వెళ్ళారో, ఏమి చేశారో సెలవియ్యండి అని ప్రార్థించాడు.
సిద్ధయోగి సంతోషంతో అతని శిరస్సున చేయి పెట్టి, నీ జన్మ ధన్యమైంది, శ్రీగురుని పాదాలు నీ హృదయంలో చోటు చేసుకున్నాయి, కనుకనే ఇలా కోరుకోగలుగుతున్నావు. ఇందువలన నీవు తరించడమే కాక సాటివారిని కూడా తరింపచేయగలవు. నీవు అడుగుతూ ఉంటే మాకు కూడా ఆనందం కలుగుతున్నది అని ఆ వివరాలు ఇలా చెప్పసాగారు. శ్రీగురుడు ప్రయాగలో ఉండగానే వారి మహిమ గురించిన ఖ్యాతి అన్ని దిక్కులా వ్యాపించి ఎందరో ఆయనకు శిష్యులయ్యారు. వారిలో ముఖ్యుడు మాధవుడు. మాధవుడు, సిద్ధుడు, బాలుడు, ఉపేంద్రుడు, జ్ఞానజ్యోతి, సదానందుడు, కృష్ణుడు అనే ఏడుగురం స్వామికి ముఖ్య శిష్యులము. మా అందరి పేర్లకు చివర సరస్వతి అనే బిరుదుంటుంది. శ్రీగురుడు మమ్మలను మరికొందరు శిష్యులను వెంటబెట్టుకొని అనేక తీర్థాలు క్షేత్రాలు పావనం చేస్తూ దక్షిణ దేశం తిరిగి వచ్చి పూర్వాశ్రమంలో తన జన్మస్థానమైన కారంజా నగరం చేరారు. అప్పుడు వారి తల్లిదండ్రులు తోబుట్టువులు ఆయన రాకకెంతో సంతోషించారు. స్థానిక జనమంతా ఆయనను దర్శించి పూజించారు. వారిలో బ్రాహ్మణులందరూ స్వామిని తమ తమ ఇంటికి భిక్షకు ఆహ్వానించసాగారు. శ్రీగురుడు అందరి ఆహ్వానాలు అంగీకరించి ఒకే సమయంలో అనేక రూపాలలో అందరు ఇళ్లకు వెళ్ళి భిక్ష చేశారు. అందరూ ఆ లీలకు ఆశ్చర్యపడి ఆయన సర్వవ్యాపకుడైన భగవదవతారమని గుర్తించారు. ఒకరోజు ఆయన తల్లిదండ్రులకు శ్రీపాదుల రూపంలో మళ్లీ దర్శనమిచ్చారు. వెంటనే అంబకు పూర్వజన్మ స్మృతి కలిగి భర్తతో, నాదా, క్రిందటి జన్మలో లోకపూజ్యుడైన కొడుకు కలగాలని నేను శ్రీపాదస్వామిని పూజించి వారి ఆదేశానుసారం శని ప్రదోష పూజ చేశాను. ఈ జన్మలో ఆ కోరిక నెరవేరి నా జన్మ సార్థకమైంది అని చెప్పింది. అప్పుడు ఆ దంపతులు తమను సంసార సాగరం నుండి ఉద్ధరించమని ఆయనను కోరారు. అప్పుడు శ్రీగురుడు ఏ వంశంలో ఉత్తముడైన సన్యాసి జన్మిస్తాడో ఆ వంశంలో పదు నలభై రెండు తరాల వారు తరిస్తారు. ఆ కులమంతటికి బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. అంతకుముందు నరకములో పడిన పితృదేవతలు కూడా బ్రహ్మలోకం పొందుతారు. మీ కులంలో నేను జన్మించాను కనుక మీకు బ్రహ్మపదం లభిస్తుంది. మీ పిల్లలు పూర్ణాయుష్మంతులై అష్టైశ్వర్యవంతులై సుఖంగా జీవిస్తారు. మీరు వారి బిడ్డలను మనుమలను చూడగలుగుతారు. చివరి దశలో క్షేత్రాలన్నింటిలో ఉత్తమమైనది, వేదాల చేత కీర్తించబడినది అయిన కాశీలో మీరు నివసిస్తారు. మీకు ఎట్టి చింత అవసరము లేదు అని అభయమిచ్చారు. సాక్షాత్తు పరమాత్ముడికే జన్మనిచ్చిన ఆ తల్లిదండ్రులకి మోక్షం కోసం ఇంకా ఏమైనా సాధనలు చేయడం అవసరమా? వాళ్ళకి చింతే లేదు. ఎందుకంటే దేవదేవునికి శరీరాన్ని ఇచ్చి ఈ నానాటికి పతనమవుతున్న ధర్మ మార్గాన్ని సంరక్షిస్తున్న సద్గురువు వారి బిడ్డ అయినప్పుడు వారికి చింత ఎందుకు?
ప్రతి తల్లిదండ్రులు ఇలాంటి బిడ్డల్ని కనాలి. మరి అంటే ఏంటమ్మా అంటే నిజం, సుమారుగా ప్రతి బిడ్డ నలభై తొమ్మిది సంవత్సరాల వరకు గృహస్థ ఆశ్రమంలో జీవించి భార్య బిడ్డలు సంపదలు అన్నీ అనుభవించి కనీసం యాభై సంవత్సరాల తరువాతైనా ఆధ్యాత్మికత వైపు, అంటే వానప్రస్థం అంటే అన్నీ వదిలేసి వెళ్ళమని చెప్పకపోయినా కనీసంలో కనీసం ఆధ్యాత్మిక ధర్మాలకు, ఆధ్యాత్మిక జ్ఞానాలకు, ఆధ్యాత్మిక సాధనకు విలువలిస్తూ ఆ మార్గంలో నడుస్తూనే కుటుంబంలో జీవిస్తూ చివరకు కనీసం అరవై సంవత్సరాల వయసులోనైనా సన్యసించడం ద్వారా ఇలా ఇన్ని తరాలు తరిస్తాయి. ఇన్ని తరాలు ఉన్న వృద్ధులు అంటే పితృదేవతలందరూ నరకం నుంచి బయటికి వస్తారు. ఈ ఈ ఒక్క రహస్యాన్ని అందరూ తెలుసుకొని కనీసంలో కనీసం అరవై సంవత్సరాలలోనైనా సన్యసించడం ద్వారా మన ఆధ్యాత్మిక విశిష్టతను అందరికీ తెలియచేయవచ్చు, ధర్మ రక్షణ కొనసాగించవచ్చు. అలాగే ఈ శరీరా శరీరానికి మూలమైన తల్లిదండ్రులు, తాత ముత్తాతలను అందరినీ నరక కూపంలో నుంచి ఉద్ధరించవచ్చు. అప్పుడు పూర్వాశ్రమంలో స్వామివారి సోదరి అయిన రత్న ఆయనకు నమస్కరించి, స్వామి, నాకు కూడా సంసార తాపత్రయం తొలగించి నిర్లిప్తత ప్రసాదిస్తే తపస్సు చేసుకుంటాను అని ప్రార్థించింది. అప్పుడు శ్రీగురుడు నవ్వి, అమ్మా, నీకు పతిసేవ వల్లనే మోక్షం లభిస్తుంది, అభీష్టాలు కూడా నెరవేరుతాయి. కాబట్టి నీ భర్తయే పరమేశ్వరుడన్న భావంతో ఆయనను సేవించు, నీకు అదొక్కటే మార్గమని వేదం చెప్పింది అన్నారు. అప్పుడు ఆమె, స్వామి, మీరు త్రికాలగ్నులు, నా ప్రారబ్ధం ఎలా ఉన్నదో నా భవిష్యత్తేమో తెలపండి అని కోరింది. శ్రీగురుడు, నీ సంసా సంస్కారం తామసికమైనది. పూర్వజన్మలో అన్యోన్యంగా ఉన్న దంపతులకు తగువు పెట్టి వారిని విడదీశావు. అందువలన ఈ జన్మలో నీ భర్త నిన్ను విడిచి సన్యాసి అవుతాడు. పూర్వజన్మలో నీ ఒక ఆవుని కొట్టి చంపావు, అందువల్ల నీకు ఈ జన్మలో కుష్ఠురోగం వస్తుంది అని చెప్పారు. వెంటనే రత్న భయపడి ఏడుస్తూ ఆయన పాదాల మీద పడి, గురుదేవా, నన్ను రక్షించండి అని వేడుకున్నది. శ్రీగురుడు ఆమెను ఓదార్చి, అమ్మా, మా అనుగ్రహం వలన నీవు ఈ కర్మఫలం వృద్ధాప్యంలో అనుభవిస్తావు. నీకు కుష్ఠురోగం వచ్చినప్పుడు మా దర్శనమవుతుంది. నీకు కుష్ఠరోగం పొడచూపగానే దక్షిణ దిక్కున ఉన్న భీమా నది తీరంలోని పాప వినాశ క్షేత్రానికి వెళ్ళు. భీమా అమరజ నదీ సంగమం దగ్గరనున్న గంధర్వపురంలో ఆ తీర్థమున్నది అని చెప్పి శ్రీగురుడు తన శిష్యులతో కలిసి గోదావరి పుట్టిన క్షేత్రమైన నాసికకు బయలుదేరారు. చూడండి, మొదటి అవతారమేమో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న గోదావరి పరివాహక ప్రాంతంలో, ఇప్పుడు రెండవ అవతారంలో మళ్ళా గోదావరి పుట్టిన క్షేత్రమైన నాసిక్ బయలుదేరి వెళ్తున్నారు.
నామధారక, ఈ పరమ పవిత్రమైన గోదావరి నదిని వృద్ధగంగా అంటారు. దాని ఒడ్డున ఎన్నో పుణ్యతీర్థాలున్నాయి. అది ఎలా వచ్చిందో చెబుతాను విను. పూర్వం మునులు భూమిపై ఒడ్లు చల్లి తమ తపోమహిమ వలన ఆ రోజే పంట పండించుకునేవారు. ఒకరోజు బ్రహ్మర్షి అయిన గౌతముడు ఒడ్లు చల్లి తపస్సుకు కూర్చున్న సమయంలో మునులందరూ సమావేశమై ఈయనకొక సంకటం కల్పిస్తే ఈయన మన అందరి కోసము గంగను భూలోకానికి తీసుకురాగలడు, జీవులన్నిటికీ ఆ నదీ స్నానం వలన సద్గతి లభిస్తుంది, ఎందరికో దాహం తీరుతుంది అని నిశ్చయించుకున్నారు. అందరూ కలిసి ఒక ఆవును దూడను దర్భలతో తయారు చేసి తమ తపశ్శక్తితో వాటికి ప్రాణం పోసి గౌతముని పంట చేనుకై తోలారు. అనుష్ఠానం చేసుకుంటున్న గౌతముడు ఆవును చూసి తన చేతిలోని దర్భతో దానిని అదిలించారు. అక్కడ చూడండి, దర్భ అంటే ఒక గడ్డి పీచు అన్నమాట, దానితో అదిలించారు. వెంటనే ఆవు మరణించింది. గోహత్య చేసినందుకు ప్రాయచిత్తంగా గంగా నదిని భూమిపైకి రప్పించి అందులో స్నానం చేయమని మునులందరూ కోరారు. గౌతముడు అందుకు అంగీకరించి తపస్సు చేసి శంకరుని అనుగ్రహంతో గంగను భూమి మీదకు తెచ్చారు. అందుకే దీనిని గౌతమి అంటారు. ఈ గోదావరి నది ఇది కూడా గంగ ఎంతటి పవిత్రమైనది కనుకనే శ్రీగురుడు దాని పుట్టుక స్థానమైన త్రయంబకానికి వచ్చారు. తరువాత ఆయన ఆ నది యొక్క రెండు తీరాలలోనున్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ గోదావరి పరిక్రమం చేశారు. ఇక్కడ పరిక్రమం అంటే ప్రదక్షిణ, గిరి పరిక్రమం, నదీ పరిక్రమం, అవన్నీ ఎంతో పుణ్యం కలిగించే విషయాలు, మనకి ఆత్మజ్ఞానాన్ని అందచేసే అద్భుతమైన విశేషమైన సాధన అయినప్పటికీ మనం పరిక్రమం చేసేటప్పుడు నదికి గిరికి మాత్రమే ప్రదక్షిణ చేయాలి. అంటే దాని చుట్టూరు అనేకమైన నివాసాలు ఏర్పరచుకొని మనం పరిక్రమం చేయడానికి వీలు లేని పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. ఉదాహరణకు అరుణాచలం ఇలాంటివి తీసుకుంటే ఒకానప్పుడు అక్కడ ఏమీ లేదు, సామాన్యమైన గిరి ఉండేది. కానీ ఇప్పుడు గిరి చుట్టూరు ఎన్నో షాపులు, బండ్లు, మనుషులు, ఇలా అందరి చుట్టూరు ప్రదక్షిణ చేయవలసి వస్తుంది. కనుక దీనిని గమనించి మన అందరూ కూడా మన ప్రదక్షిణానికి గిరిని మన కోసం సిద్ధం చేయవలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ పర్యటనలో శ్రీగురుడు మంజరీకం అనే క్షేత్రానికి వచ్చాడు. అక్కడ మాధవారణ్య స్వామి అనే ఒక సన్యాసి నృసింహావతారాన్ని పూజిస్తూ ఉండేవారు. ఒకరోజు అతనికి ధ్యానంలో తన ఇష్టదైవానికి బదులు శ్రీగురుని దర్శనమైంది. తర్వాత అతడు శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేసి గద్గద కంఠంతో, మీరు సాక్షాత్తు ఈ నదికి ఉత్తర తీరాన ఉన్న శ్రీ లక్ష్మీ సమేతుడైన నృసింహస్వామియే అన్నాడు. మా దర్శనం వల్ల నీ సేవ ఫలించింది, ఇక నుండి ఆత్మభావంతో మమ్మల్ని ధ్యానిస్తూ ఉండు అని శ్రీగురుడు తన దివ్య దర్శనం అనుగ్రహించాడు. మాధవారణ్యుడు పారవస్యంతో ఇలా స్తుతించాడు. ఓ జగద్గురు సార్వభౌమ, మీకు జయము జయము. నరుల నరునిలా కనిపిస్తూ ఉన్న మీరు త్రిమూర్తి స్వరూపము, లోకాలను ధరించే జగజ్యోతి అయిన పరమ పురుషులు. మీ పాద దర్శనం వలన కృతార్థుడనయ్యాను శ్రీగురుడు అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీగురుడు, మాధవారణ్య, నీకు మంత్రసిద్ధి అయి నిశ్చయమైన పద్ధతి లభించింది. నీవు నిత్యము మా స్వరూపమైన నృసింహమూర్తికి మానసిక పూజ చేశావు కనుకనే మా ప్రత్యక్ష దర్శనం లభించింది. నీకు శాశ్వత బ్రహ్మపదం లభిస్తుంది అని ఆశీర్వదించి గోదావరి పరిక్రమం కొనసాగించారు. ఇక్కడ మనం ఏమర్థం చేసుకోవాలి? మనం గురువుని ఆశ్రయించి మంత్రం స్వీకరించి ఆ మంత్రాన్ని జపించి మంత్ర జపంలోనే మానసిక జపం ద్వారా భగవంతుని యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులైన వేళ ఇలా సాధన చేసినంతనే మనకు సద్గురువుని యొక్క దర్శనం లభిస్తుంది, అయాచితంగా కూడా లభిస్తుంది. కనుక మనం భక్తి శ్రద్ధలతో ఒక స్తోత్రాన్ని లేదా ఒక మంత్రాన్ని, ఇంకా అవకాశం ఉంటే ఒక మా మాలా మహామంత్రాన్ని గురువు సద్గురువు సాన్నిధ్యం లభ్యమైతే వారి ద్వారా బీజాక్షరాలతో కూడిన మూల మంత్రాల ఉపదేశం పొంది నిరంతరం భక్తి శ్రద్ధలతో నామాన్ని జపించడం, జపించిన నామంతో ఏకమవ్వడం, ఆ నామసిద్ధిని పొందిన వేళ మనకు దైవానుగ్రహం, గురు అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. దానికి నిదర్శనమే ఇప్పుడు శ్రీగురుడు ఈ ఈ భక్తుణ్ణి అనుగ్రహించడం మనకి అర్థమవుతూ ఉంది. తర్వాత శ్రీగురుడు వాసర బ్రహ్మేశ్వర క్షేత్రం చేరి స్నానానికై శిష్యులతో కలిసి నది ఒడ్డుకు వచ్చారు. ఆ క్షేత్రంలో ఒక బ్రాహ్మణుడు తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఉండేవాడు. అన్నం తింటే చాలు అతనికి ప్రాణం పోయేంత బాధ కలిగేది. ఒక మహర్నవమి నాటికి అతడు భోజనం చేసి నెల రోజులైంది. ఆ రోజు అతడు కడుపు నిండా భోజనం చేసేసరికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. అన్ని జీవులకు ఆధారమైన అన్నం సరిపడకుండా వచ్చాక నేను జీవించడం కంటే మరణించడమే మేలు అనుకుంటూ అతడు ఆ రోజు గోదావరి నదిలో పడి చావాలని నిశ్చయించుకున్నాడు. అతడు తన మెడకొక బండ కట్టుకొని ఆయాసపడుతూ చివరిసారిగా శివుని స్మరించి, స్వామి, నేను పూర్వజన్మలో పేదలకు అన్నదానం చేయలేదో, అతిథులను ధిక్కరించానో, ఈ జన్మలో భూమికి భారమయ్యాను. ఎట్టి పుణ్యము గత జన్మలో చేయనందువల్లే కాబోలు ఈ జన్మలో కొద్దిపాటి పుణ్యఫలం కూడా అనుభవించలేదు. బ్రాహ్మణుల జీవనమో పశువుల గ్రాసమో అపహరించి ఉన్నానేమో, నమ్మిన వారికి ద్రోహం చేశానేమో, తల్లిదండ్రులను అవమానించానేమో, లేక ఎన్నో జీవులకు నివాసమైన వనానికి నిప్పు పెట్టానో, తల్లిదండ్రులను విడిచి భార్యతో కలిసి మృష్టాన్న భోజనం చేశానో, లేక వధూవరులను చంపానేమో, లేకుంటే అన్నమే గిట్టని ఈ వ్యాధి నాకెందుకు వస్తుంది, ఈశ్వరుని భక్తితో పూజించలేదేమో, లేక నేను సద్గురువుని నిందించానేమో, లేకుంటే నన్నే దైవము ఎందుకు అనుగ్రహించలేదు అని పరితపించి నదిని సమీపించాడు. ఇక్కడ కూడా మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. అతను చూడండి, ఇక్కడ దైవ నింద చెయ్యలేదు, అలాగే గురునింద కూడా చెయ్యలేదు. తెలుసో తెలియకో గత జన్మలో నేనేమైనా పాపాలు చేశానేమో, నాకు అందుకు ఇలాంటి దుర్భర పరిస్థితి ఏర్పడి ఉంటుంది అంటూ పశ్చాత్తాపడుతూ పరమేశ్వర్ని ప్రార్థన చేస్తూ తన ప్రాణార్పణ చేయడానికి నదిని సమీపించాడు. అక్కడ మనకు భగవంతుని అనుగ్రహం దొరకడం ఇదే దొరకడానికి ఇదే మూల మార్గం. పశ్చాత్తాపము, పరమేశ్వరునికి శరణు వేడడము, ఆయనను మనస్ఫూర్తిగా నమ్మి ప్రార్థించడము ద్వారా మనకై దేవుడు గురువు పరుగు పరుగున వచ్చి అనుగ్రహిస్తారు అనడానికి ఈ కింద కథ మనకు తెలియచేస్తుంది. సరిగ్గా సమయానికి శ్రీగురుడు తమ శిష్యులతో కలిసి స్నానం చేయడానికి నది వద్దకు వచ్చారు. ఆ బ్రాహ్మణుని చూసి ఆయన అతన్ని తీసుకురమ్మని శిష్యుల్ని పంపారు. శిష్యులు పరుగున పోయి నీటిలో మునగబోతున్న ఆ విప్రుని బలవంతాన శ్రీగురుని వద్దకు తీసుకువచ్చారు. స్వామి అతనితో, బ్రాహ్మణుడా, ఆత్మహత్య మహాపాపమని తెలుసు కదా, తెలిసి కూడా నీవెందుకు పాల్పడుతున్నావేమి అని అడిగారు. ఆ బ్రాహ్మణుడు, స్వామి, నన్ను ఈ విషయం అడిగి మాత్రం ప్రయోజనం ఏమున్నది? పక్షానికి నెలకి ఒక్కసారి భోజనం చేసినా కూడా భరించరాని బాధ కలుగుతున్నది. అన్నం తినకుండా నేను ఎలా బ్రతికేది? నేను జీవించడం వలన భూమికి భారమే గాని ప్రయోజనం ఏమున్నది అని చెప్పి కన్నీరు కార్చాడు. శ్రీగురుడు, నాయనా, క్షణంలో నీ బాధ పోగొట్టగల ఔషధం ఇస్తాను, భయం లేదు. ముందుగా నీవు నిర్భయంగా రుచికరమైన భోజనం చేయి అని చెప్పారు. ఆ బ్రాహ్మణుడు ఆయనపై విశ్వాసముంచి శ్రీగురునికి నమస్కరిస్తూ ఉండగా ఆ గ్రామాధికారి కూడా వచ్చి నమస్కరించాడు. శ్రీగురుడు, నీవెవరు, ఎక్కడుంటావు అని అడిగారు. ఆ గ్రామాధికారి, మాది ఆపస్తంభ శాఖ, కౌండిన్యస గోత్రం, నన్ను సాయం దేవుడు అంటారు. మా స్వస్థానం కాంచీపురం. కేవలం భుక్తి కోసం ఒక యవనరాజు సేవలో సంవత్సరం నుండి పనిచేస్తున్నాను. మీ దర్శనం వలన నా జన్మాంతర పాపాలన్నీ నశించాయి. గంగలో స్నానం చేస్తేనే పాపాలు నశిస్తాయి. చంద్రుడు రాత్రి సమయాలలో మాత్రమే తాపాన్ని పోగొడతాడు. కల్పవృక్షం తన నీడను ఆశ్రయిస్తే మాత్రమే కోరినది ప్రసాదిస్తుంది. కానీ ఈ విశ్వాన్ని తరింపజేయడానికి అవతరించిన తమ దర్శనం తక్షణమే పాపతాప దైన్యాలను హరించి ధర్మార్థ కామ మోక్షాలను ప్రసాదించగలదు. నా అదృష్టం వలన అప్రయత్నంగానే మీ దర్శనం అయింది అని స్తుతిస్తూ నమస్కరించాడు.
శ్రీగురుడు అతనిని ప్రేమగా తన దగ్గర కూర్చోబెట్టుకొని, సాయందేవా, నేను ఒక మాట చెబుతాను విను. ఈ బ్రాహ్మణుడికి ఉదరశూల వ్యాధి ఉంది. భోజనం లేకుండా ఇతడు ఎంతకాలం బ్రతుకుతాడు? ఇతని రోగానికి మృష్టాన్న భోజనమే పరమౌషధం. కనుక నీవతనిని తీసుకువెళ్ళి మంచి భోజనం పెట్టు అని ఆదేశించాడు. సాయం దేవుడు ఆశ్చర్యచకితుడై, స్వామి, నెల రోజుల ఉపవాసం తర్వాత నిన్న ఒక్కరోజు తింటేనే ఇతడు ఆ బాధ భరించలేక ఇప్పుడు ఆత్మహత్యకు పూనుకున్నాడు. ఇతనికి భోజనం పెడితే బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంటుందేమో అన్నాడు. స్వామి నవ్వి, అలా అయితే ఇంకా మంచి మందు చెబుతాను విన్ను. నన్ను మించిన వైద్యుడే లేడు. ఇతనికి పరమాన్నము గారెలతో కూడిన భోజనమే పరమౌషధము. నీవు సంకో సంకోచించక ఇతన్ని తీసుకువెళ్ళి అలాంటి భోజనం పెట్టు అన్నారు. సాయం దేవుడు ఆయనకు నమస్కరించి శిష్య సమేతంగా శ్రీగురుని కూడా భిక్షకు ఆహ్వానించాడు. అప్పుడు శ్రీగురునితో పాటు అందరము సాయం దేవుని ఇంటికి వెళ్ళాం. ఆ పుణ్య దంపతులు రంగవల్లులతో తీర్చిదిద్దిన మండపాల మీద చిత్రాసనాలు వేసి శ్రీగురుని మిగిలిన అతిథులను కూర్చోబెట్టి రుద్రసూక్తము మొదలైన మంత్రాలు చదువుతూ శ్రీగురుని సర్వోపచారాలతో పూజించారు. శ్రీగురుడు సంతోషించి, నీ సంతతి వృద్ధి పొందుగాక, నీ వంశస్థులందరికీ మా యందు భక్తి కలుగుగాక అని సాయం దేవుని ఆశీర్వదించారు. ఆ తరువాత ఆ దంపతులు అందరికీ షడ్రసోపేతమైన భోజనం పెట్టారు. శ్రీగురుని కృప వలన ఉదర రోగి అయిన బ్రాహ్మణుడికి ఆ భోజనం అమృతంలా పనిచేసి ఆ రోగ బాధ మాయమైపోయింది. గురువు లీలలకు సాధ్యాసాధ్యాలే లేవు. మనకు కావలసిందల్లా వారిని అనుగ్రహించమని ప్రార్థన చేయడం, వారి అనుగ్రహాన్ని పొందడం. ఇక్కడ చూడండి, గురువుని ఇంటికి భోజనం పిలిస్తే ఎంత శ్రద్ధాభక్తులతో వినయ విధేయతలతో భోజనం వడ్డించాలో కూడా మనకి ఇక్కడ ఈ అధ్యాయంలో అవగతమవుతుంది. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః.